పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకప్పుడు టాలీవుడ్ని షేక్ చేసిన పేరు ఇది. ఫ్యాన్స్ అనేవాళ్ళు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే బట్టలు చింపేసుకునేంత అభిమానం కూడా ఉంది. వాళ్ళ అభిమానం కేవలం వాళ్ళకి నచ్చిన అభిమాన నటుడి మీద ప్రేమ చూపించడమే కాదు, అవసరమైతే ఎంతటి సేవకైనా వాళ్ళు ముందుకు వెళ్ళి సేవ చేసే గుణాన్ని తమ అభిమాన నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తమ అభిమానుల్లో గుర్తించారు. ఇక అందుకనే రాజకీయాలు అనేవి ఒక మనిషికి సేవ చేయడానికి ఎంతో ఉపయోగపడతాయని నిర్ణయించుకున్న ఆయన దాదాపుగా 2.5 సంవత్సరాల క్రితం జనసేన పార్టీని ఆయన స్టార్ట్ చేశారు. అయితే అప్పట్లో ఆయన ఎలక్షన్లోకి పార్టిసిపేట్ చేయలేదు. కానీ బీజేపీ, టీడీపీ ఏకమైన పార్టీని ఆయన సమ్మతిస్తూ వచ్చారు. ఎవరైనా సరే ప్రజలు సేవ చేయాలని, ప్రజలకు దగ్గరగా ఉండాలి అన్న ఆలోచనతో, యోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక ఆ తర్వాత ఆయన పార్టీ ప్రచారాల్లోనూ, ప్రజలకి సేవ చేసే విషయంలోనూ ఎన్నో రకాలుగా పురోగతి సాధిస్తూ వచ్చారు. ఇక సంచలనంగా ఆయన అన్నయ్య అయిన నాగబాబు గారికి నరసాపురం టికెట్ ఇచ్చారు. అక్కడ ఎమ్మెల్యే స్థానంగా జనసేన నుంచి నరసాపూర్లో నాగబాబు గారు పోటీ చేయనున్నారు. తద్వారా ఆయన కొన్ని విషయాలు చెప్పారు. నేను నిజానికి ఎంతో ఆనందంగా ఉంది, తమ్ముడు జనసేన పార్టీ ఈ ఎలక్షన్లో దూసుకెళ్ళిపోతుందని నేను మనస్ఫూర్తిగా చెప్పగలను అంటూ జనసేన విజయాన్ని కోరుకుంటూ ఆయన తన ప్రసంగాన్ని ముగించారు. విషయానికి వస్తే ఇదివరకటి రోజుల్లో నాగబాబు గారిని ఇంటర్వ్యూ చేసిన కొంతమంది మీడియా వాళ్ళ ప్రకారం ఆయన జనసేనలో పోటీ చేయనని, ఎమ్మెల్యేగా కానీ టికెట్గా కానీ ఎటువంటి ఆశ పడనని, కానీ జనసేనకి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా నేను ఇస్తానని చెప్పడం జరిగింది. అయితే ఇక జనసేన పార్టీలో ఉన్న పవన్ కళ్యాణ్కి అలాగే వాళ్ళ కుటుంబానికి ఇంకా గొడవలు ఉన్నాయా, వాళ్ళిద్దరి మధ్య దూరం పెరిగిందా అనే విషయాలకి చెక్ పెడుతూ నాగబాబు గారు జనసేనలో నరసాపూర్కి ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారు. అయితే దీని గురించి చిరంజీవి గారు అనూహ్యంగా స్పందించినట్టు తెలుస్తుంది. అయితే నా తమ్ముళ్ళిద్దరూ రాజకీయంగా ఇద్దరు కలిసి ప్రజాసేవ చేయటం నిజంగా అమోఘమని చెప్పుకుంటూ వచ్చారు. మొదటిగా నా తమ్ముడు నాగబాబు జనసేనలో ప్రత్యక్షంగా ఉండనని, కానీ పార్టీకి కావాల్సిన అన్ని సేవలు చేస్తాను అనడంతో ఒకంత బాధపడ్డాను. కలిసి చేస్తే ఐకమత్యత పెరుగుతుంది, ప్రజల సేవ ఇంకాస్త తొందరగా ముందుకు వెళ్తుంది అన్న ఆలోచన తినకి ఎందుకు రాలేదనుకున్నాను. కానీ ఎప్పుడైతే నరసాపురం సంబంధించి ఎమ్మెల్యేగా నించుని జనసేన పార్టీకి అలాగే జనసేన పార్టీని నమ్ముకున్న ప్రజలకి సేవ చేద్దామని ముందుకొచ్చాడో అప్పుడే నాకు కడుపు నిండిపోయింది. ఇక జనసేన విజయం తథ్యం. ఇక జనసేన పార్టీకి నాగబాబు ఒక చేరిక పార్టీకి ఎంతో బలాన్ని ఇస్తుందని ఆయన చెప్పారు. ఈ విషయం విన్న నాగబాబు కొద్దిగా కంటతడిగా భావోద్వేగాలకు లోనైనట్టు తెలుస్తుంది.